ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజంపేటలో జరుగుతున్న రాజకీయం గురించి, రసవత్తరంగా మారిన రాజంపేట రాజకీయం. రాజంపేట రాజకీయం రసవత్తరంగా ఉంటుంది ఈరోజు. ఎట్లా చూస్తున్నామంటే, మనం ఒకసారి చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ గత 5 సంవత్సరాల్లో అధికారం ఉన్న రోజుల్లో చేసిన పని చాలా తక్కువ, కానీ వాళ్ళు చేసిన మోసాలు, వాళ్ళు చేసిన అవినీతి పనులు ఎక్కువ. ఆ అవినీతి పనులు ఈరోజు బయటపడుతున్నాయి. ఒకటోటి బయటపడేసరికి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకి ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది, వాళ్ళ కోపం ఎక్కువైపోయింది. వాళ్ళు మాట్లాడే మాట తీరు కానీ, వాళ్ళు మాట్లాడుతున్న చేష్టలు, చేస్తున్న చేష్టలకు కానీ సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు ఈరోజు. ఈరోజు మనం నిన్న ఈరోజు జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే రాయచోటి ప్రాంతంలో, అన్నమయ్య డిస్టిక్ ప్రాంతంలో అక్కడ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినారో లేదో, జనాలు ఏదో రకంగా ఈరోజు డైవర్ట్ చేయాలా, జనాలు ఏదో రకంగా రెచ్చగొట్టి ఈరోజు మళ్ళీ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందాలనే ఉద్దేశంతో ఇక్కడ లోకల్ ఉన్న కొంతమంది లీడర్లు లేనిపోని రాద్ధాంతాలు, లేనిపోని గొడవలు సృష్టిస్తున్నారు. దానిలో భాగంగానే గత తెలుగుదేశం పార్టీలో 20 సంవత్సరాలు రాజకీయం చేసిన రమేష్ కుమార్ రెడ్డి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి మీద కొన్ని కామెంట్ చేశారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కామెంట్ చేశారు. ఆయన స్థాయి మర్చి మాట్లాడుతున్నారేమో తెలియదు కానీ, ఆ పార్టీలోంచి ఈ రోజు 20 సంవత్సరాలు రాజకీయం చేసావు, అదే పార్టీలోనే నువ్వు ఎమ్మెల్యే గెలిచావు, అదే పార్టీలోనే నువ్వు నాలుగు సార్లు బీఫామ్ తీసుకుని ఎమ్మెల్యేగా పోటీ చేసావు. మరి ఆ రోజంతా నీకు చంద్రబాబు నాయుడు గారు దొంగ అని కనపడలేదా? మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు ఎమ్మెల్యే గెలిచారు. ఆయన 20 సంవత్సరాల నుంచి రాయచోటి ప్రాంత ప్రజల కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. రాయచోటి ప్రాంతంలో కష్ట నష్టాలు తెలుసుకున్నారు. ప్రజల కోసం ఈ రోజు నిలబడి ప్రజల పక్షాన ఉన్నాడు కాబట్టే ఈ రోజు 20 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ఈ రోజు ప్రజలు ఆయన కష్టానికి ఫలితం ఈ రోజు ఎమ్మెల్యే గెలిచాడు. ఆ ఎమ్మెల్యే గెలిచినది తనువుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయనను గుర్తించి మినిస్టర్ హోదా ఇచ్చినారు. ఆ మినిస్టర్ హోదా ఇచ్చిన తర్వాత ఈ రోజు రాయచోటి ప్రాంతం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం, ఎన్నో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాం. ఈ రోజు రాయచోటి ప్రాంతంలో, అన్నమయ్య జిల్లా ప్రాంతంలో చేస్తున్న అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు చూసి ఓర్చుకోలేక వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉంటాయంటే, చేసినది వాళ్ళకి కనపడదు, అభివృద్ధి కనపడదు, సంక్షేమం కనపడదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అంటే రెచ్చగొట్టడం, రాజకీయం చేయడం. ఈరోజు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినారు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత మిథున్ రెడ్డి గారు ఆ రాజంపేట ఎంపీ సెగ్మెంట్ లో వాళ్ళ మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుందో, పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుందో, ఆ వ్యతిరేకత రాకముందే, ప్రజలు వాళ్ళ గురించి తెలుసుకోకముందే ఏదో రకంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని భూతద్దంలో పెట్టి చూపించాలా, రాంప్రసాద్ రెడ్డి గారి మీద బురద చల్లాలా, రాంప్రసాద్ రెడ్డి గారిని రెచ్చగొడితే ఏదో ఒకటి మాట్లాడితే మనము పబ్బం గడుపుకుంటామన్న ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప, వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి ఎక్కడా కూడా అసలు సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నారు ఈరోజు. సో ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఏం చేశారు, రమేష్ కుమార్ రెడ్డి గారు ఏం చేశారు, మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారి కుటుంబం ఏం చేసింది అనేది ప్రజలు.